Hello friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం హైదరాబాదీ పన్నీర్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా పన్నీర్ తీసుకోండి. ఇక్కడ రెండు వందల గ్రాముల వరకు పన్నీర్ తీసుకోవాలి. పన్నీర్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేస్తూ ఉంటాం, కానీ ఈరోజు మనం ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలి. మొత్తం పన్నీర్ అంతా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని, నూనె బాగా వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం మరీ కట్ చేసినప్పుడు లావుగా కాకుండా పల్చగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించేసుకోండి. ఇక్కడ పన్నీర్ అంతా కూడా చూడండి ఈ కలర్ వచ్చేయాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నాలుగు వైపులా కూడా మనకి కలర్ అనేది చక్కగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అదే కడాయిలో రెండు ఉల్లిపాయల్ని పెద్ద సైజు ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్నవి కాకుండా పెద్దవిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇది వేగేలోపు గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో మనం ఈ పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలు నీళ్ళల్లో వేయడం వల్ల ఇక్కడ పన్నీర్ అనేది మనకి మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఉల్లిపాయలు కూడా వేగిపోవాలి. చూడండి, కొంచెం కలర్ మారాలి. ఇవి వేగిన తర్వాత మూడు పచ్చిమిరపకాయల్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఒక ఎనిమిది వరకు తీసుకొని వాటిని కూడా వేసుకోండి. అల్లం వన్ ఇంచ్ వరకు తీసుకొని ముక్కల కింద కట్ చేసి వేసేసుకొని వీటిని అన్నింటినీ కూడా ఒక మూడు నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. నెక్స్ట్ దానిలో ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోండి. మిరియాల పొడి హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో గరం మసాలా పౌడర్ ఒక స్పూను, పసుపు పావు స్పూన్ వరకు వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. మొత్తం మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పెరుగులో ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. నీళ్ళు యాడ్ చేయనవసరం లేదు, డైరెక్ట్గా పెరుగు మొత్తానికి కూడా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, వీటిని అన్నింటినీ మిక్సీ గిన్నెలో వేసుకోండి. నెక్స్ట్ దీనిలో పుదీనా కొంచెం వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకోండి. కాడలు కూడా వేసేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళని కాకుండా కొంచెం లైట్గా నీళ్ళను వేసుకొని మిక్సీ చేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత చూడండి, మనం పుదీనా కొత్తిమీర వేసాం కాబట్టి గ్రీన్గా వచ్చింది. ఇప్పుడు ఈ మిక్సీ చేసిన దాన్ని పక్కన పెట్టేసుకోండి.
పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత రెండు యాలక్కాయలు, రెండు అనాస పువ్వు, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, నెక్స్ట్ లవంగాయలు ఒక ఎనిమిది వరకు వేసుకోండి. ఇవన్నీ మసాలాలన్నీ కూడా బాగా వేయించేసుకోండి. ఇవన్నీ ఫ్లేవర్ దిగిన తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోండి. మసాలా పేస్ట్ అంతా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయలు అన్నీ కూడా మనం వేయించుకున్నవే కాబట్టి త్వరగానే వేగిపోద్ది. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండండి. మసాలా ముద్ద అంతా దగ్గరికి అయిపోవాలి. దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి. మొత్తం అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం పెరుగులో మసాలాలన్నీ కలుపుకున్నాం కదా, ఆ మసాలా మొత్తాన్ని దీనిలో వేసేసుకోండి. ఇలా పెరుగులో మసాలాలు వేసి కలుపుకోవడం వల్ల మనకి దాబా స్టైల్లో ఉండేలాగా మనకి గ్రేవీ అంతా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇది వేగడానికి కనీసం మూడు నాలుగు నిమిషాల వరకు మనం వేయించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ మనం దీన్ని వేయించుకుంటూ ఉండాలి. ఇది బాగా వేగిపోయి దగ్గరికి అయిపోవాలి. ఇలాగా నూనె బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా నూనె బయటకు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఒక పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలాలు కలుపుకున్న బౌల్లోనే కొంచెం వాటర్ని వేసుకొని ఆ వాటర్ని వేసేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల మసాలా వాసన అనేది అసలు ఉండదు. రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత చూడండి, గ్రేవీ అంతా కూడా చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత దీనిలో పావు గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఇక్కడ ఎన్ని వాటర్ వేసుకుంటే అంత గ్రేవీ మనకి. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. ఇంకా మనకి ఈ గ్రేవీ అనేది ఎక్కువ ఉడికించిన అవసరం లేదు, మనకి ఆల్రెడీ ఉడికించేసుకున్నాం కాబట్టి చాలా స్పీడ్గా త్వరగా అయిపోద్ది. ఇప్పుడు దీనిలో మనం పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. పన్నీర్ అన్నింటినీ కూడా వేసేసుకోండి. పన్నీర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆల్రెడీ మనం నీళ్ళల్లో వేసుకున్నాం కాబట్టి పన్నీర్కి గ్రేవీ అంతా కూడా చక్కగా పట్టేస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించండి చాలు. ఎక్కువసేపు ఉడికించవసరం లేదు. ఒక మూడు నిమిషాలు అయితే మనకి గ్రేవీ అంతా కూడా పన్నీర్కి చక్కగా పట్టేస్తుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, మనకి పన్నీర్ రెడీ అయింది. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పెషల్గా ఒక వేరొక కడాయి తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోండి. దానిలో పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. ఆ బటర్లో ఈ కారాన్ని కొంచెం వేయించుకోండి. ఇలా వేయించిన దాన్ని ఆల్రెడీ మనం తయారు చేసుకున్న పన్నీర్ కర్రీలో వేసేసుకోండి. బటర్లో కారం వేయించడం వల్ల కారం పచ్చివాసన రాదు. ఇది ఫైనల్గా వేయడం వల్ల బటర్తో పాటు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చాలామందికి స్వీట్నెస్ అనేది ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒక స్పూన్ వరకు పంచదార యాడ్ చేసుకోండి. కానీ పంచదార యాడ్ చేయకపోతేనే ఈ గ్రేవీ కర్రీ అనేది బాగుంటుంది. మొత్తం అంతా బాగా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక్క నిమిషం అలానే వదిలేయండి. ఒక్క నిమిషం తర్వాత మూత తీసి చూడండి, గుమగుమలాడి దాబా స్టైల్ హైదరాబాది పన్నీర్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఎక్కడికో వెళ్ళి మనం పన్నీర్ కర్రీ తినే కన్నా ఇంట్లోనే చక్కగా టేస్ట్ చేయొచ్చు. ఇక మనం పుదీనా కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి రోటీ, చపాతీ, అన్నం దేనిలోకైనా కూడా బాగుంటుంది. Thank you thank you for watching five star rating kitchen.